ఈరోజు ఈరోజు మా ఇంటికి మా అక్క, మా మామ అందరూ వచ్చారు. సో అందుకే ఈరోజు ఏదైనా స్పెషల్ చేయాలనుకుంటున్నా. అందుకే ఈరోజు Double ka meetha చేస్తున్నా. Double ka meetha చేద్దాం అనుకుంటున్నాను. సో అది నాకు రాదు, మా అక్కతో చెప్పిస్తున్నా చూడండి. సో బెడ్లు ఇలా తీసుకొని అవుట్ సైడ్ ఉన్న లేయర్ కట్ చేసుకోవాలి. నీట్గా అలా కట్ చేసుకోవాలి, వన్ బై వన్ కట్ చేసుకున్న తర్వాత ఇలా చేసేసుకోవాలి నాలుగు పీసులు. ఓకే, ఎందుకు అలా సో ఇరవై బెడ్లు తీసుకొని మేము ఇలా చేసుకున్నాము. చూసారా, ఇక్కడ ఇరవై బెడ్లు. సో అర్ధ లీటర్ పాలు తీసుకున్నాము. అర్ధ లీటర్ పాలు తీసుకోవాలి. ఇరవై బెడ్లు క్వాంటిటీ, అర్ధ లీటర్ పాలు. సో నేను పొయ్యి మీద బౌల్ పెట్టాను. సో దీనికి కావాల్సిన పదార్థములు Double ka meetha కోసం బెడ్లు ఇరవై బెడ్లు తీసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి అర్ధ లీటర్ పాలు, అర్ధ కేజీ చక్కెర, నెయ్యి, ఒక నెయ్యి ప్యాకెట్ తీసుకున్నాను. నెయ్యితో కానీ కాల్చుకోవచ్చు, నెయ్యితో కానీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, నూనెతో కానీ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్లో అదే మెయిన్ బాదం బాదం తీసుకుని అలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది వేసుకోవడానికి. సో తర్వాత నేను బౌల్ పెట్టి బౌల్లో నెయ్యి వేసాను. సో ఇది నెయ్యితో చేసుకోవచ్చు, నూనెతో చేసుకోవచ్చు. మేమేంటంటే నెయ్యి హెల్త్కి మంచిదని నెయ్యి వాడుతున్నాను ఇన్స్టెడ్ ఆఫ్ నూనె. సో ఇప్పుడు బ్రెడ్లని మనం రోస్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నెయ్యిని కరిగిస్తున్నాను పొయ్యి మీద. నెయ్యిని కరిగించిన దాంట్లో నేను ఆల్రెడీ కట్ చేసుకున్న బాదం ఉంది కదా, అవి దానిలో వేసేసుకున్నాను. అక్కడ అక్కడ వేసేసాను. అక్కడ వేసేసి అవి అది కొంచెం రెడ్గా రెడ్గా అయ్యేంతవరకు నేను బౌల్లోనే అలా ఉంచాను. సో అలా రెడ్గా అయిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయండి, రెడ్ అవుతున్నాయి ఆ నెయ్యిలో. ఓకే, అలా రెడ్గా అయిన తర్వాత నేను కొన్ని అలా రెడ్ అయిన తర్వాత నేను అన్నీ తీసాను. సో తీస్తున్నాను చూడండి. తీసి ఒక బౌల్లో వేసుకున్నాను ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ, అదే బాదం, పిస్తా, నెక్స్ట్ ఎండు ద్రాక్ష అన్నీ వేసుకొని అది అలా కట్ చేసుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నెయ్యిలో నుంచి. చూసారా?
అదే ఇలా తీసేసుకోవాలి. నాకు ఈ వంటకం చేయడానికి మా అక్క చాలా హెల్ప్ చేసింది. సో అలా తీసేసుకోవాలి. అలా అన్నీ తీసేసుకోవాలి. తర్వాత చెప్పాను కదా, ఆ నెయ్యిలో నేను కట్ చేసుకున్న బ్రెడ్స్ ఉన్నాయి కదా, ఆ బ్రెడ్స్ అన్నీ వేసేసి ఇలా నీట్గా నెయ్యిలో వేసేస్తాను. వేసుకున్న తర్వాత బేసికల్లీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నేను అలా దాంట్లో డీప్ ఫ్రై చేస్తాను నెయ్యిలో. సో అలా అలా ఒక జస్ట్ ఒక five to five minutes, two to three minutes or five minutes అలా రోస్ట్. ఆల్రెడీ నెయ్యి బాగా మరిగింది కాబట్టి సో నేను దాన్ని డీప్ ఫ్రై చేయడం ఈజీగా అవుతుంది నాకు. సో అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆ బ్రెడ్లని నేను పక్కకు తీసేయాలి. సో కొంచెం వెయిట్ చేయండి ఫ్రెండ్స్, అది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు. ఏమంటే ఈరోజు అందరూ వచ్చారు కాబట్టి స్వీట్ ఐటెం తయారు చేయాలని ఇంటెన్షన్తో ఇది చేస్తున్నాం నేను మా అక్క. చూసారా ఎంత బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యాయి. గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత అలా ఇంకో స్పూన్లో పెట్టుకొని అది తీసేస్తున్నాను. తీసేసేటప్పుడు ఎందుకు ఇంకో స్పూన్లో పెడుతున్నానంటే ఆల్రెడీ దాంట్లోకి నెయ్యి ఉంటుంది, చాలా అలా ప్రెస్ చేస్తే ఆ నెయ్యి మొత్తము కింద పడిపోతుంది. ఓకే, అలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. సో మీకు చెప్పాను కదా ఇరవై బ్రెడ్ పీసెస్ని కట్ చేసామని. ఇరవై బ్రెడ్ పీసెస్ని కట్ చేసిన తర్వాత దానిని మొత్తం ఇలా చేసుకోవాలి. సో వన్ బై వన్ చేసేస్తాము. సో అండ్ ఇంకో ఇక్కడ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఇది నెయ్యి వాడుతున్నాం కదా, ఈ నెయ్యిని మనము ఈ నెయ్యిని మనము మనం వంటక ఎక్కడన్నా ఇంట్లో తిన ఫుడ్కి గిడ్డుకి ఏమన్నా మిగిలితే కూడా వాడుకోవచ్చు, అదేం వేస్ట్ అయితే అవ్వదు. ఓకే, సో మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ నెయ్యి కన్నా వే నూనె కన్నా నెయ్యి చాలా హెల్తీ ఫుడ్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ టేస్ట్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది మనము నెయ్యి వాడడం వల్ల. సో అలా అన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నాము, చూసారా. తర్వాత ఒక ఇప్పుడు బ్రెడ్లు తయారు చేసేసుకున్నాము. తర్వాత మనం పాకం పాకం తయారు చేద్దాము. నేను రెండు గ్లాసుల షుగర్ తీసుకున్నాను. మీన్స్ ఒక అర్ధ కేజీ చక్కెర రెండు గ్లాసుల షుగర్ అయింది. సో అలా రెండు గ్లాసుల షుగర్కి మనము రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాము. సో ఒక బౌల్లో రెండు గ్లాసుల షుగర్ తీసుకొని ఒక రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నాము. ఇది ఎందుకంటే మనము పాకం తయారు చేసుకోవాలి కదా, అందుకోసము ఇలా ఇలా పోసుకొని దాన్ని గ్యాస్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పాకం బాగా అవ్వాలి. మనం దాన్ని పట్టుకుంటే మనకి ఇలా బంకలాగా రావాలి, అప్పుడు పాకం తయారైనట్లు. సో ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయాలి దాంట్లో వేసేసిన తర్వాత. సో నేను ఇంకేందంటే యాలక్ బుడ్డలు పక్కన కట్ చే పక్కన చేసుకుంటున్నాను. సో ఆ యాలకులు అలా దంచుకొని అలా దంచుకున్న తర్వాత నేను దాంట్లో తీసుకొని సో ఇలా మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతున్నాండి. చూశారు కదా, ఇలా నీట్గా తిప్పుతూ ఉంటే ఆ చక్కెర అనేది నీట్గా కరిగిపోయి మనకి పాకంలా తయారవుతుంది. ఓకే, చూసారా ఎలా బుడగలు వస్తుంది అంటే ఇది ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చెప్పాను కదా పది నిమిషాలు అయితే మనము అలాగే ఉంచాలి దాన్ని. చక్కెర అలా తిప్పేసేయాలి. అలా బుడగలు బుడగలు వచ్చిన తర్వాత సో ఇలా బుడగలు బుడగలు వస్తుందంటే మీనింగ్ అది పాకం తయారవుతుందని మనం మీనింగ్. సో అలా పట్టుకొని చూస్తే మనకు అలా బంక బంక రావాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ పాకం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎస్, ఆల్రెడీ పాకం రెడీ అయిపోయింది. సో ఇప్పుడు అలా పాకం రెడీ అయిన దాంట్లో గ్యాస్ గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకొని మనము ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్స్ ఉంటాయి కదా, అవన్నీ అక్కడ కలుపుకోండి. అవన్నీ అలా మొత్తము దాని లోపల మునిగే విధంగా కలుపుకోండి. మొత్తం అలా కలుపుకోవాలి. సో అలా కలుపుకున్న తర్వాత చూసారా అన్నీ ఎలా అంటే దాని లోపల బాగా ఉండాలి. తర్వాత మనము అర్ధ లీటర్ పాలు అయితే కాగబెట్టుకున్నాం కదా, హాఫ్ లీటర్ మిల్క్, ఆ హాఫ్ లీటర్ మిల్క్ని దానిపైన పోసేసేయండి. దానిపైన పోసేస్తే ఎంత కలర్గా వస్తుందో చూసారా. సో దానిపైన పోసేసి నీట్గా నీట్గా కలపండి. ఓకే, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఇంతకు చెప్పాను కదా యాలక్ బుడ్డలు అవన్నీ కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకు వేస్తున్నామంటే మంచి సువాసన వస్తుంది దానివల్ల, యాలకు బుడ్డల వల్ల. సో నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం నెయ్యిలో వేయించుకున్నాం కదా, అవన్నీ కూడా అలా పైన వేసేసుకొని ఒక్క పది నిమిషాలు ఇలాగే వదిలేయండి ఫ్రెండ్స్ చేసిన తర్వాత, ఎందుకంటే ఆ బ్రెడ్స్ బాగా నానాలి ఆ పాకంలో అండ్ ఆ పాలలో. సో చూశారు కదా, సో మా రాయలసీమ స్టైల్లో Double ka meetha రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం దీన్ని. ఒక రెండు నిమిషాలు నిలబడండి, ఎంత బాగుందో చూడండి. సో ఒక పది నిమిషాలు అలాగే వదిలేసామంటే సూపర్గా తయారవుతుంది. ఇవి ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి ఎందుకు మేము ముందర కట్ చేసామంటే ఆల్రెడీ ఇవి ఫ్రైడ్ అయినటివి. సో ఇప్పుడు మళ్ళీ నేను నెయ్యిలో ఫ్రై చేస్తే అవి చాలా బ్లాక్గా తయారైపోతాయి. అందుకే నేను అవి ఫస్టే కట్ చేసేసాము బెడ్ లేయర్స్. సో అవి కూడా వేస్ట్ చేయకుండా మేము దీంట్లోనే కలిపేసాము. ఏంటంటే ఆల్రెడీ ఆ పాకంలో కలుస్తున్నాయి కాబట్టి అవి కూడా టేస్ట్ వచ్చేస్తాయి. సో చూసారా, ఇది ఫ్రెండ్స్ Double ka meetha తయారు చేసే విధానం. సో మేమైతే Double ka meetha తయారు చేసాం మా రాయలసీమ స్టైల్లో. సో ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగే నానని నాననిద్దాం. నాననిచ్చిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో నేను మా అక్క టేస్ట్ చేస్తున్నాం. వావ్, సూపర్ సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా టేస్ట్ చేస్తున్నారు.